నెల్లూరు నగరం నలభై ఐదవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. Division incharge doctor Z Sivaprasad ఆధ్వర్యంలో నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లో పర్యటిస్తూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మేనిఫెస్టో కరపత్రాలను దుకాణాలకు ఇంటింటికి పంపిణీ చేస్తూ వైసీపీ అరాచక పాలనను తెలియజేశారు. అనంతరం మాజీ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా తయారైంది వైసీపీ ప్రభుత్వం పరిస్థితి అని ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్య పరిపాలన ఈ రాష్ట్రంలో లేదని ఆరోపించారు. ఇప్పటికే ప్రజలు జగన్ ప్రభుత్వంపై విసిగిపోయారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. నలభై ఐదవ division incharge doctor Z Sivaprasad, T D P నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరులో, నెల్లూరు సిటీలో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్గా ఈరోజు ఈ యొక్క పొగతోట ఏరియాలో ఈ యొక్క డాక్టర్స్ ఎక్కువ మంది ఉంటారు. ఈ యొక్క ఏరియాలో యాక్చువల్గా ఇది ప్రారంభించాం. నాతోటే జడ్సీ ప్రసాద్ గారు, తర్వాత శ్రీనివాస్ తేజ, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు ముగ్గురు కూడా యాక్చువల్గా డాక్టర్ రాధాకృష్ణ గారు నాతో ఈరోజు వస్తూ ప్రతి డాక్టర్ని ఏదైతే ల్యాబ్స్ ఉన్నాయో ల్యాబ్స్ కానీ ఏదైతే ఈ యొక్క మెడికల్ వింగ్కి సంబంధించిన వాళ్ళందరినీ ఈరోజు కలుస్తూ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం. ఇప్పటికే కొందరిని కలవటం జరిగింది. వాళ్ళందరినీ కూడా కలిసిన వెంటనే వాళ్ళందరూ కూడా చాలా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ రావాల్సిన పార్టీ రావాల్సిన ఆవశ్యకతను కూడా వాళ్ళే చెప్తున్నారు. ఎందుకు తెలుగుదేశం ఈ రాష్ట్రంలో రావాలి అనే విషయాన్ని కూడా వాళ్ళకి వాళ్ళే తెలియజేస్తున్నారు. అంటే ఈ అరాచక పాలన తర్వాత ఒక గవర్నెన్స్ లేదు, పరిపాలన లేదు, ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో నాయకులను ఎన్నుకున్నారు ఐదు నాలుగున్నర సంవత్సరాల క్రితం. కానీ పాలన ప్రజాస్వామ్యంగా లేదు, అంతా నియంత పాలన జరుగుతుంది. ఈ నియంత పాలనని పంపించేయాలంటే ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిన ఆవశ్యకత ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇటు పేదలు నిరుపేదలు కూడా ఎంతో సఫర్ అవుతున్నారు. ఎందుకంటే అక్కడ పోయి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒకటే మాట్లాడే ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ రేట్ నూట యాభై రూపాయలు కడుతున్నాను రెండు వేల పంతొమ్మిదిలో, ఈరోజు ఐదు వందల యాభై కడుతున్నాను. నెల నెల ఐదు వందల యాభై కట్టాలా అంటే నాకు ఎంత పెరిగింది? నాలుగు వందలు పెరిగింది. సంవత్సరానికి ఎంత పెరిగింది? నాలుగు వేల ఎనిమిది వందలు. ఈ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ సఫర్ అవుతున్నారు. అన్ని వస్తువుల రేట్లు పెరిగినాయి, వర్క్స్ లేవు, కాంట్రాక్టులకు వర్క్స్ లేవు, వర్క్ చేసేవాళ్ళకి లేవు. ఎప్పుడు ఎకానమీ డెవలప్ కావాలి. ఎకానమీ డెవలప్ కావాలంటే వ్యాపారస్తులైనా లేకుంటే ఇండస్ట్రియలిస్టులైనా ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా వర్క్ చేసుకోవాలి. ఎవరూ చేయలేకపోతున్నారు. ఎవరికి ప్రశాంతత లేదు. ఎవరి బిల్డింగ్ ఎప్పుడు కొడతారో తెలియదు, ఎవరిని ఎప్పుడు తీసిపోయి జైల్లో పెడతారో కూడా ఎవరికి తెలియదు, ఎవరిని ఎప్పుడు తీసిపోయి అరెస్ట్ చేసి స్టేషన్లో పెడతారో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ప్రజలు నిర్ణయించేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సింగిల్ డిజిట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కొందరు చెప్తున్నారు. పోయిన దగ్గర ఎవరినైతే పోయి కలుస్తున్నామో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, సార్ సింగిల్ డిజిట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చూడలేదంటున్నారు. అంత వెక్స్ అయిపోయి ఉండారు ప్రజలు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమ పథకాలు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేట్టు చేయటం, అదేవిధంగా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా. ఆర్థిక స్థితి ఎప్పుడు పెరుగుతుంది? ఇండస్ట్రీస్ వచ్చి ఇండస్ట్రీస్ ప్రొడక్షన్స్ తయారు చేస్తే దాన్ని అమ్మితే దాని మీద వచ్చే జిఎస్టీతో స్టేట్కి ఇన్కమ్ వస్తుంది. దాంట్లో కొంత భాగాన్ని సంక్షేమానికి ఖర్చు పెడతారు, కొంత భాగాన్ని డెవలప్మెంట్కి ఖర్చు పెడతారు. అది యాక్చువల్గా ప్రభుత్వం చేయాల్సిన పని. ఇక్కడ అసలు డెవలప్మెంట్ అనేది లేదు. కాబట్టి అందరికీ నేను ఒకటే చెప్పేది, నెల్లూరు సిటీలో తీసుకుంటే ఏమేం పనులు చేసింది ప్రజలందరూ కళ్ళ ముందు ఉంది, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ కానీ, డ్రైనేజెస్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, పార్కులు కానీ, అన్నా క్యాంటీన్స్ కానీ, ఏసీ బస్ స్టాండ్లు కానీ, అదేవిధంగా ఈరోజు తీసుకుంటే నెక్లెస్ రోడ్డు కానీ, షాదీ మంజిల్ కానీ. ఈరోజు నెల్లూరులో రొట్టెల పండక్కి యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది వచ్చేవాళ్ళు. అక్కడ చేసిన ఫెసిలిటీస్ ఘాటు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, టాయిలెట్స్తో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు.
ఇలా ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నెల్లూరులో ఏం చేసిందో కళ్ళకు కట్టినట్టుగా అందరికి అవుపడుతుంది. అదే విషయాన్ని ఈరోజు ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తున్నారు. దానికి నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక మినిస్టర్గా నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగినందుకు నెల్లూరు ప్రజలకి, నెల్లూరు సిటీకి చేసిన దానికి ఎంతో ఆనందంగా ఉంది. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తుండా, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని ఆదరించండి. ఖచ్చితంగా ఏదైతే పనులు మిగిలిపోయిండో అవన్నీ కూడా కంప్లీట్గా పూర్తి చేస్తాం. ఇంకా చేయాల్సినవి మీ సమస్యలు ఏమైనా అన్నీ పూర్తి చేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.
డివిజన్లో బాబు గారు ఏదైతే ఈ భవిష్యత్తుకు భరోసా కార్యక్రమం చెప్పున్నారో ఆ కార్యక్రమాన్ని మన పార్టీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఈరోజు ఈ డివిజన్కి రావడం జరుగుతుంది. ఈ డివిజన్లో ఉండేటటువంటి ప్రధానంగా ఉండేటువంటి ఆసుపత్రులు, ఇతర అనుబంధ విభాగాలందరినీ కూడా కలిసి తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన ఆవశ్యకతను చెప్తూ, జగన్ పాలనలో ఏ విధమైనటువంటి దుర్మార్గాలు, అరాచకాలు జరుగుతున్నాయో వాళ్ళకి వివరిస్తూ, రాష్ట్రం అధోగతి పాలు కాకుండా పటిష్టం అవ్వాలంటే భవిష్యత్తులో మున్ముందు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈరోజు అందరం కూడా ఇంటింటికి పోతూ అభ్యర్థిస్తున్నాం. ముఖ్యంగా నారాయణ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావటం, విజయ అవకాశాలు నెల్లూరుతో పాటు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా గెలిచేటటువంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఇవాళ ఈ డివిజన్ తిరగడం జరుగుతాం. అందరికీ సంతోషం.
అనే విషయం మీద ఈ ఏరియాలో మేము డాక్టర్లని, మెడికల్ వింగ్ని, అదేవిధంగా ల్యాబుల్ని, మిగతా అన్నింటిని కూడా కవర్ చేస్తూ సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ గారిని వాళ్ళందరికీ పరిచయం చేస్తూ పరిచయ కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేస్తున్నాము. ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి ఇక్కడి నుంచి మొదటి నాందిగా మేము అనుకుంటా ఉన్నాం.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.